నేను స్వరూప పొట్లపల్లి వెల్కమ్ టు ఆంధ్రప్రభ నేనిప్పుడు న్యూఢిల్లీలోని అశోక రోడ్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ తెలంగాణ భవన్ల వద్ద ఉన్నాను ఈ రెండు భవన్లను తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలకు వేదికగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వారధిగా చెబుతుంటారు ఇక్కడ ఇంకో విశేషం ఉంది తిరుమల వెంకటేశ్వర స్వామి బెజవాడ కనకదుర్గమ్మ ఇక్కడ లోపల సేవలు అందుకుంటూ ఉన్నారు అసలు అక్కడ జరిగే పూజా విశేషాలు వారు ఇక్కడెందుకు కొలువై ఉన్నారు అనేది లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి ఆంధ్రప్రదేశ్ భవన్లోకి అడుగు పెట్టగానే ఇక్కడ ఒకవైపు తిరుమల వెంకటేశ్వర స్వామి మరోవైపు బెజవాడ కనకదుర్గమ్మ దర్శనమిస్తూ ఉంటారు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ వారిద్దరి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు ఇక్కడ ప్రత్యేక సందర్భాల్లో పర్వదినాల్లో అనేక పూజలు జరుగుతూ ఉంటాయి స్వామివారు అమ్మవారు ఎప్పుడు ఎంతో కన్నుల పండువుగా కనిపిస్తూ ఉంటారు మీరు ఇక్కడ చూడొచ్చు రెండు వేల రెండులో ఇక్కడ వెంకటేశ్వర స్వామిని నెలకొల్పడం అనేది జరిగింది అటువైపు చూస్తేనేమో బెజవాడ కనకదుర్గమ్మ ఆవిడ కూడా ఎన్నో రోజులుగా ఇక్కడ భక్తుల పూజలు అందుకుంటున్నారు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అనగానే తిరుమల వెంకటేశ్వర స్వామి గుర్తొస్తారు ఆ తర్వాత బెజవాడ కనకదుర్గమ్మ గుర్తొస్తూ ఉంటారు వారిద్దరిని ఢిల్లీలోని భక్తులకు మరింత చేరువ చేసేందుకు ప్రభుత్వం వారిద్దరినీ కూడా ఇక్కడ నెలకొల్పడం అనేది జరిగింది విశేష పూజలు జరుగుతూ ఉంటాయి పర్వదినాలు పండుగలు వాటికి సంబంధించిన పూజలు ఎన్నో ఇక్కడ జరుగుతూ ఉంటాయి భక్తులు ఉత్తరాదివారు తెలుగువారు ఇక్కడికి వచ్చేసి స్వామి అమ్మవార్ల ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటారు వైకుంఠం తిరుపతి అంటారు కదా ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ఎంత గొప్పగా ప్రతిష్ఠించారో చూడండి ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమవుతుంది ఇక్కడి పూజ మళ్ళీ సాయంత్రం కూడా ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు పర్వదినాల్లో అయితే అద్భుతంగా ఈయన్ను అలంకరించేసి అసలే వెంకటేశ్వర స్వామి అంటే అలంకార ప్రియుడు అలాంటి ఆయన ఢిల్లీలో కొలువుదీరి ఇక్కడ కూడా సేమ్ తిరుపతిలో ఎలాంటి పూజలు అయితే జరుగుతాయో ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నడుస్తున్న ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా అవే పూజలు అవే కైంకర్యాలు స్వామి వారికి జరుగుతూ ఉంటాయి ఇప్పటి వరకు ఇక్కడికి ఎంతో మంది ముఖ్యమంత్రులు మంత్రులు కేంద్ర మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు ఇతర ప్రజా ప్రతినిధులు వచ్చేసి ఈ స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు రాజకీయంగా ఢిల్లీకి ఎంత ప్రాధాన్యం ఉంటుందో అలాగే ఈ వెంకటేశ్వర స్వామికి కూడా అంతే ప్రాధాన్యం ఉంటుంది రాజకీయ నాయకులు ఎవరైనా ఇక్కడ ప్రెస్ మీట్స్ పెట్టడానికి వచ్చేవాళ్ళు కావచ్చు ఇతర పనుల మీద వచ్చేవాళ్ళు కావచ్చు ఈ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు తీసుకోకుండా వెనుతిరగడం అనేదే జరగదు ఢిల్లీ ఏపీ భవన్లోని బెజవాడ దుర్గమ్మకు ఎన్నో రోజులుగా పూజలు చేస్తున్న సతీష్ పూజారి గారి మనతో ఉన్నారు ఆయన అడిగి ఇక్కడ జరుగుతున్న విశేష పూజలు ఏంటో తెలుసుకుందాం నమస్కారం పూజారి గారు బెజవాడ కనకదుర్గమ్మకి జరిగే పూజలన్నీ ఇక్కడ ఈ అమ్మవారికి కూడా చేస్తుంటారా ఇక్కడ కూడా జరుగుతుందమ్మా ఇక్కడ అమ్మవారికి వచ్చేసి ఉదయాన్నే గుడి తెరిచినప్పటి నుంచి రాత్రి దాకా కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు అన్నీ జరుగుతూ ఉంటుంది ఉదయాన్నే గుడి తెరిచిన తర్వాత అమ్మవారికి మామూలుగా ఎప్పుడు జరిగేలాగా షోడశోపచార పూజలతో పూజలు నిర్వహించి తర్వాత అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు తర్వాత భక్తుల సందర్శనార్థము అంతే వచ్చేవాళ్ళు పెద్ద పెద్ద ముఖ్యమైన వాళ్ళు ఎవరైనా విఏపిస్ వస్తూ ఉంటారు ఇక్కడ పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఉదయాన్నే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఆశీస్సుల్ని తీసుకుని వెళ్తారు అందరూ అలాగే సాయంకాలం పూట మంగళవారము శుక్రవారము ఈ రెండు రోజులు కూడా ఇక్కడ అమ్మవారికి విశేష పూజలు అంటే ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి లలితాదహసనామ పారాయణము తర్వాత అన్నపూర్ణ అష్టకము ఇవన్నీ కూడా ఖడ్గమాల ఇవన్నీ ఇక్కడ పారాయణం చేస్తారు పారాయణమంతా పూర్తి పూర్తయిన తర్వాత దూపదీప నైవేద్యాలతో అమ్మవారికి పూజ చేసి అందరూ వెళ్తారు అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు ఏపీ పోనికొచ్చేవాళ్ళు ఎవరైనా సరే ఎంతో ముఖ్యమైన వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఇక్కడికి వచ్చారంటే మాత్రం ఏపీ భవన్లో అడుగు పెడితే మాత్రం కంపల్సరీ ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని అలాగే దుర్గామల్లేశ్వరస్వామి స్వామి ఇద్దరినీ చూసి వీళ్ళ యొక్క అనుగ్రహం తీసుకున్న తరువాతే ఇక్కడ నుంచి బయలుదేరుతారు ఎటువంటి ముఖ్యమైన ప్రముఖులు వచ్చినా కూడా ఇక్కడికి అమ్మవారి యొక్క ఆశీస్సులను అలాగే స్వామివారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకోగానే ఇక్కడ నుంచి ఎవ్వరూ కూడా వెళ్ళరు బెజవాడ కనకదుర్గమ్మ ప్రతిరూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడానికి కారణమేంటి ఎప్పుడు ప్రతిష్ఠించారు ఇక్కడ అంటే ఇక్కడ అమ్మవారు వచ్చేసి రెండు వేల పదిహేడులో ఇక్కడ అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరిగింది అమ్మవారు విగ్రహం ప్రతిష్ట చేసి అప్పటి నుంచి ఇక్కడ అమ్మవారు వచ్చేసి ఆ బెజవాడలో లాగైతే పూజలు అందుకుంటున్నారు అమ్మవారు అదే విధంగా ఇక్కడ కూడా పూజలు అందుకుంటున్నారు రెండు వేల పదిహేడు నుంచి ఇక్కడ పూజలు అందుకుంటున్నారు అమ్మవారు మన తెలుగు వారు ఎలాగో దుర్గమ్మ ఆశీసుల కోసం పూజల కోసం వస్తూ ఉంటారు ఉత్తరాది వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తూ ఉంటుంది అక్కడ భక్తులు వచ్చి ఏం పూజలు చేస్తుంటారు ఇక్కడ యాక్చువల్లీ ఉత్తరాది వాళ్ళు అంటే ఇక్కడ వాళ్ళకి కూడా అమ్మవారు చాలా ప్రాముఖ్యత ఎక్కువ ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి కూడా మా అంటే ఎక్కడ వాళ్ళకైనా అమ్మ అమ్మే ఇక్కడ ఎలాగైతే దేవి చాలా గాంచిందిగా ఉందో మన వైపు దుర్గామ్మవారు అంటే బెజవాడ దుర్గామ్మవారు ఎంత ప్రసిద్ధినో అదే విధంగా ఇటు ఉత్తరాదిని వచ్చేసి విధంగా అదేవిధంగా గాంచిన దేవాలయము దానిలో ఇక్కడ వాళ్ళు కూడా ఉత్తరాది వాళ్ళందరూ కూడా వచ్చి వైష్ణవిదేవి మాకు అనేసి ఇక్కడ పూజలు చేసుకుంటారు అందరూ ప్రతి ఒక్కరూ వస్తారు ఇక్కడ ఉత్తరాది వాళ్ళు కూడా విధంగా అదే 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 భక్తి శ్రద్ధలతో వచ్చి అమ్మవారి యొక్క పూజ నిర్వహిస్తారు ఇప్పుడు మార్గశీర మాసం నడుస్తుంది ఈ మార్గశీర మాసంలో బెజవాడ కనకదుర్గమ్మకి చేసే ప్రత్యేక పూజలు ఏంటి ప్రత్యేక పూజలు అనేది కాదు ప్రతిరోజు ప్రత్యేకమే అంటే అమ్మవారికి చేసేటువంటి పూజలు ప్రతిరోజు ఒక ప్రత్యేకతనే అంటే ఈరోజు అస్తమించిన సూర్యుడు తర్వాత మళ్ళీ ఉదయాన్నే సూర్యుడు ఎలాగైతే ప్రత్యేకంగా ఉదయిస్తాడో అదేవిధంగా ప్రతి నిత్యము కూడా అమ్మవారికి ఒక ప్రత్యేకమైన రోజే అంటే దీనిలో ఈ రోజు ప్రత్యేకత రేపు ఇంకో ప్రత్యేకత అనేది కాదు అమ్మవారు ప్రతినిత్యము కూడా విశేషమైన పూజాదులతోనూ విశేషమైన కైంకర్యాదులతోనూ కూడా జరుగుతూనే ఉంటుంది అమ్మవారికి అమ్మవారు అంటేనే అలంకారంలో ఎంతో అద్భుతంగా మనకి దర్శనమిస్తూ ఉంటారు ఆవిడికి చాలామంది చీరలు అవి కూడా ఇస్తూ ఉంటారు కదండి వాటిని వేలం వేస్తుంటారా ఎలా జరుగుతుంటుంది వేలం అనేది అంటే ఇక్కడ అమ్మవారికి జరుగుతూ ఇస్తారు ఎవరైనా భక్తులు మొక్కున్న వాళ్ళు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారు అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారికి కట్టి ఆ చీరను వచ్చేసి విజయవాడకి విజయవాడ దుర్గామ్మవారి టెంపుల్లో ఒప్పజెప్తాము అలా కుదరని పక్షంలో ఇక్కడే కూడా వేలంపాట లాగా వేలంపాట అనే కాదు అది ఎంతో సంథింగ్ దానికి ఇచ్చి దాన్ని ఇక్కడ తీసుకునే వాళ్ళు తీసుకుంటారు దాని అంతా అమ్మవారికి మళ్ళీ అక్కడ సమర్పించేస్తాము ఇప్పుడు అచ్చం మనకి విజయవాడలోనే శ్రీశైల భ్రమరాంబక అలాగే బెజవాడ కనకదుర్గమ్మ సేమ్ దేవస్థానం వారి ఆధ్వర్యంలోనే ఇక్కడ జరుగుతూ ఉంటుంది కదా ఏ ఆధ్వర్యంలో ఇప్పుడు ఇంకా మీకు అక్కడి నుంచి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ వస్తూ ఉంటాయా ఏమైనా వారి ఆదేశాల ప్రకారం ఇవన్నీ జరుగుతూ ఉంటాయా నాకు విజయవాడ దుర్గామ్మ వారి టెంపుల్ నుంచి బెజవాడ కనకదుర్గ టెంపుల్ నుంచి అక్కడ ఈవో గారి ఆధ్వర్యం నుంచి నాకు ఇక్కడికి చెప్తూ ఉంటారు ఏమేమి చేయాలి ఎలా చేయాలి అనేది వాళ్ళు అక్కడ నుంచి నాకు చెప్తూ ఉంటే ఆ పద్ధతిలో ఆ విధంగా నేను ఇక్కడ చేస్తూ వస్తాను ధన్యవాదాలు పూజారి గారు బెజవాడ కనకదుర్గమ్మ ఆలయం ఆదేశాల మేరకే ఇక్కడ అన్ని పూజలు జరుగుతూ ఉంటాయి అసలు దక్షిణాదివారి దేవత అయినా కానీ అమ్మవారు ఎక్కడైనా ఎవరికైనా ఒకే అమ్మవారు కదా ఉత్తరాదివారు ఈవిడిని వైష్ణోదేవి రూపంలో పూజించుకుంటూ ఉంటారు ఆవిడ రూపంగా భావించి ఇక్కడికి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు స్వరూపా పొట్లపల్లి న్యూఢిల్లీ నుంచి